Audio Jungle.
కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై శోభాయమానంగా కొనసాగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజుకు చేరాయి. ఈరోజు కనకదుర్గమ్మ తల్లి శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చి కటాక్షం ప్రసాదించారు. సృష్టి మూలాధారమైన గాయత్రీ మాత అవతారాన్ని దర్శించుకోవడానికి తెల్లవారుజామునే భక్తులు పెద్ద సంఖ్యలో దేవాలయానికి తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా స్వయంగా పర్యవేక్షించారు. భక్తుల కోసం మజ్జిగ, మంచినీరు, ప్రథమ చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేయగా, దివ్యాంగులు, వృద్ధులు, మహిళలు, చిన్నారులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. వీఐపీలు, వీవీఐపీలకు ప్రత్యేక సమయాలు కేటాయించి సాధారణ భక్తుల దర్శనానికి ఎటువంటి అంతరాయం కలగకుండా కఠినమైన చర్యలు చేపట్టామని కలెక్టర్ తెలిపారు. వాలంటీర్లు అందిస్తున్న సేవలు ప్రత్యేకంగా ప్రశంసనీయమయ్యాయి. నడవలేని వృద్ధులను, వికలాంగులను భక్తి భావంతో మోసుకెళ్లి అమ్మవారి దర్శనం కల్పిస్తున్నారు. అదేవిధంగా క్యూ లైన్లలో క్రమశిక్షణ పాటించేలా భక్తులను మార్గనిర్దేశం చేయడం విశేషం. ఈ సందర్భంగా ఆలయ అధికారులు నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారు వేర్వేరు అలంకారాల్లో దర్శనమిస్తూ భక్తులను కటాక్షిస్తారని తెలిపారు. రాబోయే రోజుల్లో మహాలక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణాదేవి అవతారాల్లో కనకదుర్గమ్మ తల్లి దర్శనమివ్వనున్నారు. ఉత్సవాల కారణంగా విజయవాడ నగరమంతా పండుగ వాతావరణంలో మునిగిపోయిందని, రాష్ట్రం నలుమూలల నుండి వచ్చే భక్తుల కోసం రవాణా, భద్రతా ఏర్పాట్లు కొనసాగుతున్నాయని, భక్తులు ఈ పవిత్ర నవరాత్రుల్లో అమ్మవారి ఆశీస్సులు పొందాలని కలెక్టర్ లక్ష్మీషా పిలుపునిచ్చారు.